టీడీపీ జరుపుతున్న మహానాడులో అధ్యక్ష ఎన్నిక, అది కూడా జాతీయ అధ్యక్ష ఎన్నిక జరగబోతోంది. దీనికి సంబంధించి నోటిఫికేషన్ ఆల్రెడీ విడుదలైపోయింది. మరికొద్ది గంటల్లో ఈ జాతీయ అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు అనేది తెలుగుదేశం పార్టీ ప్రకటించబోతోంది. అయితే ఈ ఎన్నిక ఎలా నిర్వహిస్తున్నారు అనేది వర్ల రామయ్య గారి మాటల్లో ఒకసారి విందాం.
శ్రీ నారా Chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు నన్ను, వర్లరామయ్యను నన్ను, రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారు, మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, మరో మంత్రివర్యులు శ్రీ రామానాయుడు గారు, మరో మంత్రి శ్రీమతి సవిత గారు, అలాగే ప్రభుత్వ సలహాదారు శ్రీ షరీఫ్ గారు, పార్లమెంటు సభ్యులు శ్రీ దగ్గుమల్లి ప్రసాదరావు గారితో కలిపి ఒక కమిటీని వేయటం జరిగింది. దానికి నన్ను చైర్మన్ గా నియమించడం జరిగింది. సంస్థాగత ఎన్నికల ప్రక్రియ ప్రారంభించాం, చాలా వరకు పూర్తయినాయి. ఈనాడు ఈ మహానాడు సందర్భంగా మన పార్టీ జాతీయ అధ్యక్షుల వారి ఎంపిక ప్రజాస్వామ్యయుతంగా జరగవలసి ఉంది. ఆ ఎన్నికల నోటిఫికేషన్ ఈ రోజున ఇప్పుడు రిలీజ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఒంటి గంటకి, 1:10 అయింది. 1:10కి ఎన్నికల సాయంత్రం 4 గంటల వరకు ఎన్నికలు జరుగుతాయి. 4 గంటల తర్వాత ఎన్నికల ఫలితాలు మీ ముందుంచటం జరిగింది. మా ఎన్నికల కమిటీ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఎన్నిక ప్రజాస్వామ్యయుతంగా జరగాలి. ఎవరు మనకి అండగా ఉంటారు, ఎవరు మన పార్టీని సమర్థవంతంగా నిర్వహించగలరు, ఎవరు మనందరినీ ముందుండి నడపగలరు, ఎవరు మన పార్టీని అధికార పీఠాన మరలా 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 అధిష్టింపజేయగలరు, వారిని సమర్థుణ్ణి మీరందరూ కూడా ఆచి తూచి ఎంపిక చేయాలని చెప్పి కూడా.
అది ఫైనల్గా ఏంటి అంటే టీడీపీ జాతీయ అధ్యక్షుడిగా నారా Lokesh ని ఎంపిక చేయబోతున్నారా అనేది, అందుకే ఈ ఎన్నిక నిర్వహించారా అనేది కూడా. వాస్తవానికి ప్రస్తుతం ఆ పదవిలో నారా Chandrababu నాయుడు గారు కొనసాగుతున్నారు. మళ్ళీ ఆయనే కొనసాగుతారా లేదా, లేదంటే ఎవరైనా నామినేషన్లు దాఖలు చేస్తారా అనేది కూడా ఇక్కడ ఆసక్తిగా మారింది. ఇంకెవరైనా నామినేషన్లు దాఖలు చేయడం అంటే ఒకవేళ నారా Lokesh గారు ఏమైనా నామినేషన్లు దాఖలు చేయాలి అక్కడ, ఇక్కడ పారదర్శకంగా ఎన్నిక జరుగుతుంది కాబట్టి. లేదు అంటే ఆయన నామినేషన్లు దాఖలు చేస్తే అది పార్టీ పరంగానే జరుగుతుంది, అప్పుడు ఆయనే ఆ పదవి కోరినట్టు అవుతుంది. మొత్తం మీద ఇదే ఒక ట్విస్ట్ అయితే ఇవ్వబోతున్నారు ఇప్పుడు. మొత్తానికి ఇప్పుడు టీడీపీ జాతీయ అధ్యక్షుడి ఎన్నిక అంటే ఏదో వాస్తవానికి అయితే ఎవరు వేయకూడదు, మరి ఎవరు నామినేషన్ వేయకూడదు, ఏకగ్రీవంగా Chandrababu గారిని ఎన్నుకోవాలి. కానీ బాబు గారికి ఒకవేళ ఈయన నామినేషన్ వేస్తే, నారా Lokesh వేస్తే బాబు గారికే ట్విస్ట్ ఇచ్చినట్టు అవుతుంది.